2047 నాటికి దేశాన్ని వికసిత్ భారత్ దిశగా తీసుకెళ్లేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ అన్నారు. తిరుపతిలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు అర్హులైన నిరుపేదలకు అందేలా అమలు జరుగుతున్నాయన్నారు. సుప్రీంకోర్టు సీజేఐ ఆందోళన వ్యక్తం చేసినట్లుగా చిన్న పథకాల కంటే దేశ అభివృద్ధే ప్రధాన లక్ష్యం కావాలని సూచించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించాయన్నారు. క్షేత్రస్థాయిలో పథకాల అమలు తీరును పరిశీలిస్తూ ప్రజలకు అందుతున్న లబ్ధిని తెలుసుకుంటున్నామని తెలిపారు.
చూశాను నేను రాత్రి కౌంటర్ని పునరుద్ధరించాలి.
రాజు మీది కూడా తీసుకుంటాము.
ఎస్పీ గారు రమ్మని చెప్పి చెప్పటం జరిగింది. ఇట్లా అనేక సమస్యలు ఏ అయితే ఉన్నాయో ప్రజలకి చేరువగా ఆ సమస్య పరిష్కార దిశగా వారధి కార్యక్రమాన్ని ఏదైతే తీసుకున్నామో న్యాయం సత్వరంగా జరిగేటటువంటి దానికి ప్రయత్నం చేయటం, సానుకూలంగా ఇక ప్రజలకి జరుగుతున్నటువంటి ఇబ్బందులను నెరవేర్చడానికి ఈ వారధి కార్యక్రమము చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనటానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు ఇక్కడికి వచ్చే లోపల ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయో వారిని ఈ జిల్లాకి సంబంధించి, ముఖ్యంగా ఈ తిరుపతి ప్రాంతానికి సంబంధించినటువంటి వారిని ముందుగానే వారందరినీ సమాయత్తపరచడం, వారిని ఇక్కడికి తీసుకురావటం, వచ్చినటువంటి వారితోటి వారి సమస్యలకి సంబంధించినటువంటి అర్జీలు ఏవైతే ఉన్నాయో వాటిని మాకు ఇవ్వటం, వెంటనే అధికారులతో మాట్లాడేటటువంటి విధంగా కార్యాచరణ తీసుకోవటం ఒక మంచి ఒరవడి అన్నమాట. ఇది రాజకీయాల్లో ఏదో తూతూ మంత్రంగా మనము ప్రజలకి మేలు చేస్తున్నాం అనేటటువంటి విధంగా జనాలకి కనపడినట్లే కాకుండా వాస్తవంగా ఫలితాల దిశగా ప్రజల సమస్యను తీర్చడానికి వారధి లాంటి ఈ కార్యక్రమాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి అనే దానికి ఒక చక్కటి ఉదాహరణ ఇవాళ మీరే ప్రత్యక్షంగా చూశారు. ఏ విధంగా అధికారులతోటి మనం ఇంటరాక్ట్ అయ్యి ఆ సమస్యల్ని తీర్చడానికి అడుగులు వేయడానికి అవకాశం కలుగుతుంది అనేటటువంటి నేను చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాను. ఇక్కడికి తిరుపతికి నన్ను పిలవటం, ఈ యొక్క కార్యక్రమంలో మమేకం చేయటం, కొంతమంది ప్రజల సమస్యల్ని నా దృష్టికి వచ్చినప్పుడు అధికారుల దగ్గరికి తీసుకెళ్ళి వాటిని పరిష్కరించే దిశగా పనిచేసేటటువంటి అవకాశం అనేది మనకి రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు ఒక సంతృప్తి, ప్రజలకి ఏదన్నా ఒక మంచి చేసేటటువంటి అవకాశం రావటం, తద్వారా మన ద్వారా మంచి జరుగుతుంది అని అంటే అదొక సంతృప్తిగా ఉండేటటువంటి పరిస్థితి ఒక రాజకీయాల్లో ఉండేటటువంటి నాయకులుగా కూడా. ఇది ప్రతి ఒక్క పార్టీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి స్ఫూర్తితోటి ఒక ఆహ్లాదమైనటువంటి ఆదర్శమైనటువంటి వాతావరణంలో రాజకీయాలు జరగాలి అనేటటువంటి దాన్ని నేను.